అధికారం పోయిన తర్వాత జగన్ సంఘ విద్రోహ శక్తులను పోగేసుకుని ప్రజలపైనే తిరుగుబాటు చేస్తున్నారని టీడీపీ నేతలు ధ్వజమెత్తారు. రెంటపాళ్ల పర్యటనలో వైసీపీ శ్రేణులు, నేతలతో పాటు జగన్ వ్యవహార శైలిని తీవ్రంగా తప్పుబట్టిన నేతలు ఓడినా జగన్లో మార్పు రాలేదనడానికి ఇది నిదర్శనమన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించి సమాజంలో అల్లకల్లోల పరిస్థితులను సృష్టించాలని చూస్తే తమ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని తేల్చి చెప్పారు.
అధికారం పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తనంటే భయం పోతోంది కాబట్టి రాష్ట్రంలో ఉన్న రౌడీలందరినీ సమీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. రౌడీలారా నా వెనక నడవండి, నేను మీకుంటాను నాయకుడిగాను అన్నటువంటి. ప్రజల కోసమో, ప్రజల సంక్షేమం కోసమో, ప్రజల బాగోగుల కోసమో, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే దానికోసమో కాదు. ఈ అరాచకాన్ని, అరాచక వాదుల్ని వెంట పెట్టుకుని మళ్ళీ తనంటే ఒక భయాన్ని సృష్టించాలి అనేటువంటి ఆయన నమ్ముకున్న రాజ్యాంగమే అది. వాళ్ళ తాత రాజ్యాంగాన్ని నమ్ముకున్నాడు కాబట్టి నిన్న వాళ్ళు ఓపెన్ గా పెట్టుకున్నారు కదా, ఫ్లెక్సీల్లో పెట్టుకున్నారు కదా, మా రాజారెడ్డి రాజ్యాంగం అని. We are declaring the war అన్నారు. అంటే రప్ప రప్ప నరుకుతామా? కానీ మీ భాషా భావం, మీ మనసులో ఏ రకమైన ఆలోచనలు ఉన్నాయనేది బయటపడతా ఉంది. కరెక్ట్ గా సంవత్సరం కూడా అలా ప్రజాస్వామ్యంలో అరాచక పాలనని రప్ప రప్ప నరికేసి ప్రజలు.
తమరు 19-24 ముఖ్యమంత్రి, 22లో ఏదో షఫుల్ చేసావు. ఆ తర్వాత క్యాబినెట్లో ఒక్క కమ్మ కులస్తుడు, మొదట ఎవరో ఒక్కరికి ఇచ్చావు, రెండోసారి అది కూడా బెరికేసావు. ఒక్క కమ్మ కులస్తుడు ఉన్నాడా నీ క్యాబినెట్ లో? నువ్వు అనుకుంటున్నావేమో లా అండ్ ఆర్డర్ ఏమి చేయలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏమీ చేయలేదు, నేను నా మనుషులు నా రౌడీ కట్ట రోడ్డు మీదకి వస్తే అనుకుంటావేమో. తాట తీసి వదిలిపెడతారు, తాట తీస్తారు.
కమ్మవాళ్ళని కమ్మవాళ్లతోనే తిట్టించాలి అనేటువంటి ఒక నీ పైశాచిక ఆనందం కోసం, నీ సైకో కళ్ళల్లో ఆనందం నింపటం కోసం నువ్విచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివించి ఇవాళ వాళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో పడటానికి కారణం ఆ శాపం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. దానికి నువ్వే బాధ్యుడివి. నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో అమరావతిని, మా ప్రాంతాన్ని సర్వనాశనం చేశావు.
జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలంటే ఎవరైనా చావాలి, లేదా ఎవరినైనా చంపాలి. అప్పటికీ శవం దొరక్కపోతే సంవత్సరం ముందు చనిపోయిన వాళ్ళని కూడా ఓదార్చేకి ఏమాత్రం వెనకాడకుండా నీచ శవరాజకీయాలకు పాల్పడుతూ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సమస్యను సృష్టించే విధంగా నిన్నటి పర్యటన స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికీ మీ రాక్షస మనస్తత్వం, సైకో మనస్తత్వం నుంచి మీరు బయటికి రాలేదు.